సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల ఇరవై మూడు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: శక్నోతీహైవ యస్సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః సుఖీ నరః. ఆ ఆ భావం: మానవుడు మరణించేలోపు కామమును, క్రోధమును విడిచిపెట్టగలిగితే లేక వాటి ప్రభావాన్ని అదుపు చేయగలిగితే అతడే యుక్తునిగా, సుఖమును పొందినవాడుగా అవుతాడు. మరణమును పొందు లోపల మానవుండు కామ కోపముల విడువగలిగనేని లేక వాటి శక్తి నెదగనీయకయున్న అతడే యుక్తుడై సౌఖ్యంబునందగలడు. అతడే యుక్తుడై సౌఖ్యంబునందగలడు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.